నమస్కారం, HINDUSTAN MEDIA వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధానాంశాలు. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసి కాననోద్భవం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీ రంగనాయకి అంటూ గత వారం రోజులుగా ప్రారంభమైనటువంటి ధనుర్మాసం శ్రీ గోదాదేవి ఆచరిస్తున్నటువంటి యొక్క శ్రీవ్రతం చేర్యాల పట్టణంలోని స్థానిక శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో అశేష భక్తుల యొక్క కైంకర్యాల చేత వైభవంగా కొనసాగుతూ ఉంది. నిజానికి ఒక్కరి చేతనే వెళ్ళి దర్శనం చేయించుకుంటే బాగుండదు, ఏదైనా తినాలన్నా కూడా నలుగురు కలిసి పంచుకోవాలనే సత్సంకల్పంతో ప్రేమమయ సమాజాన్ని, మానవత కలిగినటువంటి ఒక సమాజాన్ని నిర్మించడానికి ఎప్పుడో వెయ్యేళ్ల క్రితమే మార్గం చూపినటువంటిది గోదాదేవి తల్లి. అలాంటి గోదాదేవి ఆచరిస్తున్నటువంటి ఒక శ్రీవ్రతం నిత్యం ఉదయం ఐదు గంటలకే గోదా అష్టోత్తరం, ద్రవిడ ప్రబంధ సేవాకాలం, తిరువారాధన, ఆరగింపు, పొంగలి నివేదన కార్యక్రమాలతో పాటు సంస్కృతంలో ఉన్నటువంటి ఒక పాశురాలని అచ్చ తెలుగులోకి ప్రవచన రూపంలో దాని భాష్యం చెబుతూ ఉన్నటువంటి యొక్క ప్రధానార్చకులు శేషాచార్యులు రాజస్వామిల చేత నిత్యం వేణుగోపాల స్వామి దేవాలయం జై శ్రీమన్నారాయణ గోవిందనామ స్మరణతో చేర్యాల అంతా కూడా మారుమోగుతూ భక్తి పరిమళాలను పట్టణమంతా కూడా వ్యాపింపచేస్తుందని ప్రధానార్చకులు శేషాచార్యులు అన్నారు. నెల రోజుల పాటు కొనసాగే ధనుర్మాస శ్రీవ్రతం అశేష భక్తుల అత్యంత భక్తి శ్రద్ధలతో పట్టణంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ప్రధానార్చకులు శేషాచార్యులు రాజస్వామి వేణుగోపాలాచార్యుల వేద ప్రబంధ ద్రవిడ పాశుర పారాయణాలతో సాక్షాత్ తిరుమలను ప్రాచీన ఆగమ శాస్త్ర విధానంలో తిరుమలను తలపిస్తూ ప్రతి ఉదయం ఐదు గంటల నుండి సుప్రభాత సేవ, గోదా అష్టోత్తరం, విష్ణు సహస్రనామ పారాయణాలతో జై శ్రీమన్నారాయణ గోవిందనామాలతో పట్టణమంతా మారుమోగుతుంది. ప్రతినిత్యం అమ్మవారు ధరించే రంగు వస్త్రాలనే భక్తులు ధరించి సుమారు మూడు గంటల పాటు సాగే అభిషేక అర్చన, ఆరాధన, ఆరగింపు కార్యక్రమాలలో భక్తులంతా పాల్గొని తరిస్తున్నారు. సంస్కృతంలో ఉన్న పాశురాలకి రాజస్వామి సమకాలీన అంశాలతో జోడించి సమన్వయం చేస్తూ ప్రవచించడం ప్రత్యేకంగా నిలుస్తుంది. జనవరి పదినాడు ఉత్తర ద్వార దర్శనం ముక్కోటికి భక్తులు వచ్చి ప్రత్యేక దర్శనం చేసుకోవాలని రాజస్వామి తెలిపారు. నిత్యం సుమారు వంద మంది పాల్గొని పూజలు నిర్వహిస్తున్నారని అర్చక స్వాములు తెలిపారు. భక్తులు ఈ కార్యక్రమంలో సరోజని, సరస్వతి, లక్ష్మీ, హరిణ, సనిత, పద్మారామ్మూర్తి, ప్రమీల, అనిత తదితరులు సుమారు వంద మంది భక్తులు పాల్గొన్నారు.